ఓం నమః శివాయ. కార్తీక పురాణంలో ఈరోజు తొమ్మిదవ రోజు తొమ్మిదవ అధ్యాయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. అజామీలుడి ఆత్మను విష్ణుదూతులు తీసుకువెళ్ళడానికి సిద్ధపడడంతో యమభటులు అభ్యంతరం వ్యక్తం చేస్తారు. తల్లిదండ్రులను పట్టించుకోకుండా వాళ్ళని కష్టాలు పెట్టిన వారిని, వృద్ధాప్యంలో వాళ్ళకి ఆసరాగా ఉండకుండా వదిలివేసిన వారిని, గురువులను అవమానించిన వారిని, మిత్రద్రోహం చేసిన వారిని, పరపురుషులు పరస్త్రీల పట్ల వ్యామోహం కలిగిన వారిని, శ్రాద్ధ కర్మలు ఆచరించని వారిని, మూగ జంతువులను హింసించిన వారిని, దాన ధర్మాలు చేయని వారిని, అసత్యాలను పలికే వారిని, ఆచార వ్యవహారాలు పాటించని వారిని నరక లోక దర్శనం చేయవలసి ఉంటుంది అని యమభటులు అంటారు. శ్రీ మహావిష్ణువును పూజించిన, సేవించిన, సాలగ్రామాలని పూజించిన, తులసి దళములను భగవంతుడికి సమర్పించిన, భాగవత పురాణాలను పఠించిన, హరినామస్మరణ చేసిన అలాంటి వాళ్ళు నరకలోకానికి చేరుకోరు అని విష్ణుదూతలు చెబుతారు. ఎవరు ఎలాంటి పాపాలు చేసినా అవసాన దశలో విష్ణునామస్మరణ చేయడం వలన వారి యొక్క పాపాలన్నీ కూడా నశించి విష్ణులోకం చేరుకుంటారు అని ఆ దూతలు చెబుతారు. తన ప్రాణాలు పోతున్న సమయంలో అజామీలుడు విష్ణునామస్మరణ చేయడం వలన విష్ణులోకానికి తీసుకువెళ్ళడానికి వచ్చాము అని ఆ దూతలు అంటారు. ఆత్మగా ఉండి ఈ తతంగమంతా చూస్తున్న అజామీలుడు ఆశ్చర్యపోతాడు. తన కుమారుడి పేరు నారాయణ అని, చివరి దశలో కుమారుణ్ణి పిలిచానని అతనికి గుర్తుండదు. తాను ఎప్పుడు భగవన్నామస్మరణ చేశానా అని ఆలోచిస్తూ ఉంటాడు. తమ పనికి విష్ణుదూతలు అడ్డు చెప్పడంతో యమభటులు యమరాజు దగ్గరకు వెళ్ళిపోతారు. అజామీలుడి విషయాన్ని అక్కడ ప్రస్తావిస్తారు. అక్కడ ఏం జరిగిందనే విషయం దివ్య దృష్టి ద్వారా యమరాజుకు అర్థమవుతుంది. అజామీలుడు నీతి నియమాలను వదిలేసి ఆచార వ్యవహారాలను పక్కన పెట్టాడు అని భటులు చెప్తారు. అంతటి పాపాత్ములని తీసుకువెళ్ళడానికి విష్ణుదూతలు రావడం ఆశ్చర్యాన్ని కలిగించింది అని యమభటులు చెప్తారు. అందుకు కారణం అడిగితే ఆయన విష్ణునామ స్మరణ చేశాడు అని చెబుతున్నారు. అందుకు యమధర్మరాజు స్పందిస్తూ, తెలిసి తాకినా తెలియక తాకినా నిప్పు కారడం సహజం కదా, అలానే తెలిసి చేసినా తెలియక చేసినా హరినామ స్మరణ చేయడం సర్వ పాపాలను కూడా హరిస్తుంది. అజామీలుడి విషయంలో కూడా అదే జరిగింది అని యమధర్మరాజు చెబుతాడు. ఓం నమః శివాయ.